ఆడవాళ్ళని, ఫ్యామిలీ ఆడియెన్స్ ని ఆకర్షించడంలో అప్పట్లో శోభన్ బాబు గారు ఒక్కరే బాగా సక్సెస్ అయ్యారు. మళ్ళీ ఇప్పుడు వెంకటేష్కే సాధ్యమైంది. కారణం ఏంటి? తెలుగు సినిమాలలో అందగాడు అంటే శోభన్ బాబు గారి పేరే చెబుతారు. అందుకే ఆయన్ని అంతా ముద్దుగా సోగ్గాడు అని పిలుస్తుంటారు. సోగ్గాడంటే కేవలం అందగాడుగా అలరించడమే కాదు, నటనతోనూ మెప్పించాడు. ఇంటిల్లిపాది ఆడియన్స్ ని అలరించాడు. అందుకే ఆయన ఎవర్ గ్రీన్ సోగ్గాడిగా నిలిచిపోయాడు. ఆయన లేకపోయినా ఇప్పటికీ శోభన్ బాబు గురించి మాట్లాడుకుంటున్నామంటే అది ఆయన ప్రత్యేకత. శోభన్ బాబు గారికి మాస్ ఆడియన్స్ ల కంటే ఫ్యామిలీ ఆడియన్స్ లోనే ఎక్కువగా ఫాలోయింగ్ ఉండేది. ఆయన్ని ఆడవాళ్ళు బాగా ఇష్టపడేవారు. ఆయన సినిమాలంటే ఫ్యామిలీలు ఫ్యామిలీలు బండ్లు కట్టుకుని మరి సినిమాకి వెళ్లేవారు. ఫ్యామిలీ ఆడియన్స్ తో థియేటర్లు కలకల్లాడేవి. మరి సోగ్గాడు చేసిన మాయేంటి? ఎందుకు ఆయన్ని అంతగా ఇష్టపడేవారు? ఆ ట్రిక్ ఏంటనేది చూస్తే శోభన్ బాబు గారు ఎక్కువగా ఫ్యామిలీ కథ సినిమాలు చేశారు. కుటుంబంలో ఉండే గొడవలు, ప్రేమ, అనుబంధాలకు పెద్దపీట వేశారు. అదే సమయంలో భార్యాభర్తల మధ్య అనుబంధం, గొడవలు, అలకలు వంటి కథలతో కూడిన సినిమాలు ఎక్కువగా చేశారు. ఒక భార్య ఉన్న మరో అమ్మాయితో ప్రేమలో పట్టం, దాన్ని అంతే కన్విన్సింగ్ గా ఆడియన్స్ కి కనెక్ట్ అయ్యేలా ఆ సినిమాలు ఉండేవి. అదే సమయంలో మహిళలకు చాలా రెస్పెక్ట్ ఇచ్చేవారు. శోభన్ బాబు గారి సినిమాలలో ఆడవారిని కించపరిచినట్టు ఒక్క సన్నివేశం కూడా ఉండదు. ఒకవేళ ఉన్నా అవి ఆ పాత్రలో ఉండే నెగిటివ్ వల్ల వచ్చేది మాత్రమే. ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు. అలాంటి సినిమాలు ఎక్కువగా చేశారు. అందుకే శోభన్ బాబు గారు అంటే ఆడవాళ్ళు పడిసచ్చేవారు. లేడీస్ ఫాలోయింగ్ ఆయన ఎక్కువగా ఉండేది. ఇతర హీరోలాగా ఎక్కువగా యాక్షన్ సినిమాలు చేయకుండా ఇలా ఇంటిల్లిపాది కలిసి చూసే సినిమాలు ఎక్కువగా చేశారు. బాగా సక్సెస్ అయ్యారు. ఆడవాళ్ళు మెచ్చిన హీరో అయ్యారు. ఇప్పటికీ సోగ్గాడిగా నిలిచిపోయాడు. కానీ శోభన్ బాబులా ఆయన సమకాలికులైన ఎన్టీఆర్, కృష్ణ, కృష్ణంరాజులకు ఇంతటి ఫాలోయింగ్ లేదు. మహిళలు శోభన్ బాబుని ఆరాధించినట్టుగా హీరోల్ని ఆరాధించలేదు. వీరంతా ఎక్కువగా యాక్షన్ సినిమాలు చేశారు. మధ్య మధ్యలో కొన్ని చేసినా ఎక్కువగా యాక్షన్ సినిమాలకే ప్రయారిటీ ఇచ్చారు. ఎన్టీఆర్ గారు పౌరాణిక సినిమాలు చేశారు. కృష్ణ గారు యాక్షన్ సినిమాలు చేశారు. కృష్ణంరాజు గారు కూడా అదే పందాలో వెళ్లారు. ఒక ఏఎన్ఆర్ మాత్రమే శోభన్ బాబు తర్వాత ఎక్కువగా ఫ్యామిలీ సినిమాలు చేశారు. అయితే ఆయన ఎక్కువగా ప్రేమ కథలకు ప్రయారిటీ ఇచ్చారు. అలా ఈ విషయంలో శోభన్ బాబు గారితో పోటీ పడలేకపోయారు. ఆ తర్వాత జనరేషన్ లో కూడా ఎవరు ఆ దిశగా ఎక్కువగా ఫోకస్ పెట్టలేదు. చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున కూడా యాక్షన్ సినిమాలపై మొగ్గు చూపారు. చిరంజీవి పూర్తిగా కమర్షియల్ సినిమాలతో రాణించారు. బాలకృష్ణ ప్రారంభంలో కొన్ని ఫ్యామిలీ సినిమాలు చేసినా ఆ తర్వాత యాక్షన్ వైపే మొగ్గారు. అలాగే నాగార్జున ప్రారంభంలో యాక్షన్ సినిమాలు, ఆ తర్వాత లవ్ స్టోరీ చేశారు. అమ్మాయిలు ఫాలోయింగ్ ను పెంచుకున్నారు. అయితే నాగార్జున కుర్రమ్మాయిలు ఇష్టపడ్డారు. కానీ ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి ఆ స్థాయిలో రెస్పాన్స్ అయితే లేదు. కానీ వెంకటేష్ ఒక్కడికే అది సాధ్యమైంది. ఆయన ప్రారంభంలో యాక్షన్ సినిమాలు చేస్తున్నా ఆ తర్వాత ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమాలకి ఎక్కువ ప్రయారిటీస్తూ వచ్చారు. అందుకే ఫ్యామిలీ ఆడియన్స్ వెంకటేష్ ని ఓన్ చేసుకున్నారు, సూపర్ స్టార్ చేశారు. ఇప్పటికీ ఆయనకు అదే ఇమేజ్ ఉంది. ఇప్పుడు sankranthiki vasthunam సినిమాతో అది మరోసారి నిరూపితమైంది. ఫ్యామిలీస్ ని టార్గెట్ చేస్తూ చేసిన ఈ సినిమాకి ఇప్పుడు ఫ్యామిలీలు ఫ్యామిలీ థియేటర్ క్యూ కొడుతున్నాయి. ఇలా శోభన్ బాబు తర్వాత ఫ్యామిలీ ఆడియన్స్ ని నాడి పట్టుకున్నది వెంకటేష్ మాత్రం చెప్పాలి.